పని చేసుకోనివ్వట్లేదు, డిస్టర్బ్ చేస్తున్నారు, సర్కార్ను కూల్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ మాటలన్నది ఎవరో కాదు, కర్ణాటక సీఎం Kumaraswamy. ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటూ ప్రతిరోజు తనకు బెదిరింపులు వస్తున్నాయంటూ చెప్పుకొచ్చారు Kumaraswamy. ప్రజాస్వామ్య పద్ధతిలో ఏర్పడ్డ తన ప్రభుత్వాన్ని ప్రజల కోసం పనిచేయకుండా కొన్ని శక్తులు అడ్డుకుంటున్నాయని మండిపడ్డారు. ఒక ముఖ్యమంత్రిగా తాను ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నానన్నారు. కర్ణాటకలో సంకీర్ణ ప్రభుత్వం దినదిన గండంగా కాలం గడుపుతోంది. పైకి ఆపరేషన్ లోటస్ సద్దుమణిగినట్టు కనిపిస్తున్నా Kumaraswamy సర్కార్కు టెన్షన్ తప్పడం లేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జారిపోతారేమోనన్న భయం వెంటాడుతూనే ఉంది. దీంతో కమలం ఆపరేషన్ కు కౌంటర్ ఇచ్చేందుకు కర్ణాటక కాంగ్రెస్ శాసనసభ పక్షం కాసేపట్లో సమావేశమవుతోంది. కర్ణాటక సీఎల్పీ భేటీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా బెంగళూరు ప్రతినిధి ఆశ అందిస్తారు. ఆశ, చెప్పండి, సీఎల్పీ భేటీ అజెండా ఏంటి?
ప్రస్తుతానికి కర్ణాటక రాజకీయంలో ఎటోకటు వెళ్ళాలి అనే దారి మాత్రం మొత్తం మలుపు తిరిగిందనే చెప్పాలి. ఆపరేషన్ కమలా చేస్తున్నటువంటి వ్యూహాలన్నిటికీ కూడా ఒక పెద్ద బ్రేక్ పడింది. అయితే నిన్న సిద్ధగంగా స్వామీజీకి ఒంట్లో ఆరోగ్య సమస్య ఉంది అంటూ కూడా యడ్యూరప్ప అటు వెళ్లారు. సిద్దిరామయ్య తుమ్మకూరులో ఉంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అప్పటితో బ్రేక్ పడింది అనుకున్నట్లయితే అది పెద్ద తప్పనే చెప్పుకోవాలి. అయితే గతంలో 5 ఎమ్మెల్యేలు ఎవరైతే ముంబైకి వెళ్ళున్నారో వారితో పాటు ముందుగానే ఇండిపెండెంట్ గా ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఆల్రెడీ ముంబైలో ఉన్నారు. అనంతరం మిగతా 5 ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోయారు. వీరందరినీ కూడా రమేష్ జార్కాహోలీ తన వెంటే ఉంచుకొని వారందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ వచ్చారు. అయితే Kumaraswamy ని ఎప్పటికైనా సరే తమ యొక్క సంకీర్ణ ప్రభుత్వానికి చిక్కుల్లో పెడదామనే అంశంతోనే కాంగ్రెస్ లో కొంతమంది నాయకులు ఉన్నారంటూ కూడా కొన్ని విమర్శలు వినిపించినప్పటికీ ఇప్పుడు ప్రస్తుత రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారంటే ఈ రోజు జరగబోయే సిఎల్పి మీటింగ్ లో కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ముంబైకి తరలి వెళ్లారో వారందరూ కూడా వెనక్కి వచ్చారు, తమ యొక్క ప్రాంతాలకి నియోజకవర్గాలకి వెళ్లడం జరిగింది. అయితే వారందరూ కూడా ఈ రోజు సిఎల్పి మీటింగ్ ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు జరగబోతుంది విధానసౌధలో. సో విధానసౌధకి వచ్చినటువంటి ఆ యొక్క 5 ఎమ్మెల్యేలకి కూడా ఏం జరుగుతుంది, అందులో జరగబోయే కీలక భేటీలో ఏం విశ్లేషకులు ఏం మాట్లాడతారు అనే అంశాలకు సంబంధించి మొత్తం అందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా సీఎం Kumaraswamy తో పాటు సిద్దిరామయ్య, యడ్యూరప్ప కూడా పాల్గొంటున్నారని తెలుస్తోంది. అయితే సిద్దిరామయ్య ఈ రోజు సాయంత్రం అంటే 4:30కి ఆ టైంకి ఆ యొక్క కోల్కతాలో ఉన్న జరగబోయేటటువంటి ర్యాలీకి, మమతా ర్యాలీకి వెళ్ళబోతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఆ ర్యాలీలో సిద్దిరామయ్యతో పాటు ఆంధ్ర చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొంటున్నారని తెలుస్తుంది. అయితే ఈ భేటీలో జరగబోయే అంశాలకు సంబంధించి బీజేపీ చేస్తున్నటువంటి ఆపరేషన్ కమల వ్యూహాలకు సంబంధించి కూడా ఈ రోజు సిద్దిరామయ్య వెళ్లి సీఎం చంద్రబాబుతో కూడా మాట్లాడతారా అన్న డౌట్ ప్రతి ఒక్కరిలో మెదులుతూ ఉంది. అయితే విధాన సౌధలో ప్రతిసారి జరుగుతున్నటువంటి ఈ సిఎల్పి మీటింగ్స్ ఈ రోజు ప్రత్యేకంగా మరింత కీలకంగా ఉండబోతున్నాయని తెలుస్తోంది.
ఓకే ఆశ.